మన గ్రామ పరిపాలన ఎలా జరుగుతోంది? దాని వెనకున్న రూల్బుక్ ఏంటి? రండి, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం గురించి, అంటే మన గ్రామాలను నడిపించే వ్యవస్థ పునాదుల గురించి వివరంగా తెలుసుకుందాం.
అవును, ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? అసలు ఈ నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు మనందరికీ చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవన్నీ మన రోజువారీ జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసే విషయాలు కదా.
సరిగ్గా ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ చట్టంలోనే ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఇదొక గ్రామాన్ని ఎలా నడపాలనే దానిపై ఒక క్లియర్ బ్లూప్రింట్, ఒక ఆపరేటింగ్ మాన్యువల్ లాంటిదన్నమాట. 1994లో వచ్చిన ఈ చట్టమే మన స్థానిక పాలనకు ఆధారం.
సరే, మరి ఈ వ్యవస్థలో అత్యంత ముఖ్యమైన, ప్రాథమికమైన భాగమేంటి? అదేనండి గ్రామ పంచాయతీ. దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం.
గ్రామ పంచాయతీ అంటే చాలా సింపుల్. మన గ్రామ కౌన్సిల్. చెప్పాలంటే ఇది మన ఇంటి గుమ్మం ముందుండే ప్రభుత్వమన్నమాట. పరిపాలనలో ఇదే మొట్టమొదటి, అత్యంత ముఖ్యమైన అడుగు. మన రోజువారీ అవసరాలు, ఊర్లో జరిగే అభివృద్ధి పనులన్నిటికీ ఇదే బాధ్యత వహిస్తుంది.
అయితే ఈ పంచాయతీ వ్యవస్థ కేవలం గ్రామ స్థాయిలోనే ఆగిపోదు. దీనికొక నిర్మాణం ఉంది. ఒకదానితో ఒకటి లింక్ అయి ఉంటుంది. మరి ఆ అధికార నిర్మాణం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఈ వ్యవస్థలో మొత్తం 3 స్థాయిలుంటాయి. ఫస్ట్ మన గ్రామ స్థాయిలో ఉండేది గ్రామ పంచాయతీ. ఆ తర్వాత కొన్ని గ్రామ పంచాయతీలను కలిపి మండల స్థాయిలో మండల పరిషత్ ఉంటుంది. ఇక అన్నింటికన్నా పైన జిల్లా స్థాయిలో వీటన్నిటినీ చూసుకునే జిల్లా పరిషత్ ఉంటుందన్నమాట. అంటే అధికారమనేది గ్రామం నుంచి జిల్లా స్థాయి వరకు ఎలా డివైడ్ అయ్యిందో మనకిక్కడ క్లియర్గా తెలుస్తుంది.
ఓకే, ఈ స్ట్రక్చర్ అయితే మనకు అర్థమైంది. మరి ఈ వ్యవస్థను నడిపించేదెవరు? ఆ నాయకులెవరు? వాళ్ల గురించి తెలుసుకుందాం.
ఈ మొత్తం వ్యవస్థలో అత్యంత కీలకమైన వ్యక్తి సర్పంచ్. ప్రజలు నేరుగా ఓటు వేసి ఎన్నుకునే నాయకుడు. చెప్పాలంటే సర్పంచే గ్రామ ప్రథమ పౌరుడు. మీటింగ్స్ పెట్టడం దగ్గర్నుంచి ఊర్లో రోజూ జరిగే పనులన్నిటినీ చూసుకోవడం వరకు అన్నీ ఆయనే పర్యవేక్షిస్తారు.
అయితే సర్పంచ్ అవ్వాలనుకున్న ప్రతి ఒక్కరూ పోటీ చేయగలరా? అంటే లేదు. ఇక్కడే ఓ ఆసక్తికరమైన విషయముంది. సెక్షన్ 19 ప్రకారం కొన్ని అనర్హతలున్నాయి. ఉదాహరణకి మతిస్థిమితం సరిగా లేనివాళ్లు, అప్పుల్లో కూరుకుపోయి దివాలా తీసినవాళ్లు, లేదా పంచాయతీకే డబ్బులు బాకీ పడినవాళ్లు, వీళ్ళెవ్వరూ పోటీ చేయడానికి వీల్లేదు. అంటే స్థానిక స్థాయిలో కూడా ఎంత జవాబుదారితనం ఉండాలో ఈ చట్టం స్పష్టం చేస్తోందన్నమాట.
ఇక ఎన్నికల ప్రక్రియ విషయానికి వస్తే ఇది చాలా ఫాస్ట్ ట్రాక్లో జరిగిపోతుంది. నమ్మలేరుగాని సెక్షన్ 201A ప్రకారం మొత్తం ప్రాసెస్ కేవలం 14 రోజుల్లోనే పూర్తవుతుంది. నోటిఫికేషన్ వచ్చిన మూడో రోజే నామినేషన్లు మొదలు. ఆ తర్వాత స్క్రూటినీ, విత్డ్రాయల్స్ అన్నీ అయిపోయి సరిగ్గా 14వ రోజు పోలింగ్. ఆ వెంటనే ఓట్ల లెక్కింపు. చాలా స్పీడ్ కదా.
రైట్, నాయకులను ఎన్నుకున్నారు, అంతా బానే ఉంది. మరి అసలు వీళ్ళు ఏం పనులు చేస్తారు? వాళ్ల బాధ్యతలేంటో చూద్దాం పదండి.
గ్రామాన్ని ఆరోగ్యంగా, క్లీన్గా ఉంచడంలో పంచాయతీ పాత్ర చాలా కీలకం. ఉదాహరణకి పబ్లిక్ టాయిలెట్లు కట్టించడం, మంచినీటి కోసం బావులు తవ్వడం లేదా రిపేర్ చేయడం, అంటువ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం, అలాగే ఊర్లో పుట్టిన చనిపోయిన వాళ్ల వివరాలు నమోదు చేయడం, ఇవన్నీ వీరి ముఖ్యమైన బాధ్యతలు. అంతేకాదండోయ్, పబ్లిక్ వర్క్స్ కూడా వీరి బాధ్యతే. అంటే మన ఊరి వీధులకు పేర్లు పెట్టడం, ఇళ్లకు నెంబర్లు ఇవ్వడం, పబ్లిక్ మార్కెట్లను నడపడం, చిన్న చిన్న చెరువుల మెయింటెనెన్స్, ఇంకా ముఖ్యంగా వీధి దీపాలు వెలిగించడం, ఇలాంటి పనులన్నీ పంచాయతీ చూసుకుంటుంది.
సరే, ఇన్ని పనులు చెయ్యాలంటే డబ్బులు కావాలి కదా. మరి ఈ గ్రామ పంచాయతీకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఫండ్స్ ఎలా వస్తాయో ఇప్పుడు చూద్దాం.
పంచాయతీకి ఆదాయం రకరకాల మార్గాల నుంచి వస్తుంది. ముఖ్యంగా మనం కట్టే ఇంటి పన్ను, వాహనాలపై పన్ను, సంత లేదా మార్కెట్ల నుంచి వచ్చే ఫీజులు, అలాగే ప్రభుత్వమిచ్చే గ్రాంట్లు. ఇవి కాకుండా ఆస్తి అమ్మకాలు జరిగినప్పుడు వచ్చే సుంకం లాంటివి కూడా పంచాయతీ ఫండ్కి వెళ్తాయి.
సో మొత్తం మీద చూస్తే ఇక్కడ కీలకమైన విషయమేంటంటే, ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ యొక్క అసలు ఉద్దేశం ప్రజాస్వామ్యాన్ని మన గడప దగ్గరకు తీసుకురావడం. ప్రజలు తమ సమస్యలపై తామే నిర్ణయాలు తీసుకుని తమ ఊర్లను తామే అభివృద్ధి చేసుకునేలా శక్తినివ్వడమే దీని ముఖ్య లక్ష్యం.
అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. ఈ రూల్ బుక్ రాసింది 1994లో, అంటే దాదాపు 3 దశాబ్దాల క్రితం. టెక్నాలజీ మారింది, మన అవసరాలు మారాయి. మరి ఈ పాత చట్టం ఈ 21వ శతాబ్దంలో మన గ్రామాలకు ఇంకా సరిపోతుందా? అసలు స్థానిక పాలన విజయవంతం కావాలంటే ఇంకా ఎలాంటి మార్పులు రావాలి? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.